నా పేరు దినేశ్ అండి. నాకు ముప్పై మూడు సంవత్సరాలు. నాకు నెక్రోటైజింగ్ ప్యాంక్రియాటైటిస్ సర్జరీ అయింది రెండు వేల ఇరవై ఒకటిలో. అప్పటి నుంచి నాకు షుగర్ లెవెల్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల, కొంచెం మల్టిపుల్ ఆర్గాన్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల అన్కాన్షియస్ స్టేజ్ నుంచి మంచిర్యాల నుంచి కాచిగూడ ప్రతిమ హాస్పిటల్కి నేను షిఫ్ట్ అయ్యాను. నేను చాలా క్రిటికల్ కండిషన్లో వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ హరిచరణ్ సార్ వాళ్ళ team plus doctor Supriya madam వాళ్ళు, వీళ్ళందరూ నన్ను బాగా ట్రీట్ చేశారు. చాలా సివియర్ కండిషన్ నుంచి ఈరోజు ఇలా ఉన్నానంటే దానికి కారణం సార్ వాళ్ళు, వాళ్ళ టీం, వీళ్ళందరూ చేసిన దానివల్లనే ఈరోజు ఇప్పుడు నేను నార్మల్గా షుగర్ లెవెల్స్ కానీ మళ్ళీ నార్మల్గా ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఈ సార్ వాళ్ళు, మేడం వాళ్ళు. సో ఈ సందర్భంగా ఏంటంటే డాక్టర్ హరిచరణ్ సార్ వాళ్ళ team plus doctor Supriya madam వాళ్ళకి అండ్ Prathima Hospitals కాచిగూడ వాళ్ళకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను.
క్రిటికల్గా ఉండే మా బాబు అసలు బతుకుతాడనే ఆశ కూడా లేకుండే. ఈ డాక్టర్లందరినీ వీళ్ళందరూ కలిసి బతికిచ్చిండ్రు నా కొడుకును. వీళ్ళందరికీ కృతజ్ఞతలు. ప్రతిమ హాస్పిటల్కి కూడా కృతజ్ఞతలు చెప్తున్నా అందరికీ, టీం టీం అందరికీ చెప్తున్నా. నా కొడుకుని ఇప్పుడు మనిషిలాగా చేసినందుకు.
నా పేరు doctor Haricharan, M D internal medicine, senior consultant physician, H O D department of medicine, Prathima Hospital, Kachiguda. She is Doctor Supriya, department of medicine, consultant physician, Prathima Hospital, Kachiguda. మా దగ్గర ఒక పేషెంట్ బై నేమ్ దినేష్, ఒక thirty three years old male patient. తను మంచిర్యాల నుండి. సో హాస్పిటల్లో వచ్చినప్పుడు is basically diabetic patient, uncontrolled diabetes, pain abdomen మరియు వామిటింగ్స్తో మా దగ్గర రావడం జరిగింది. ఆఫ్టర్ ఆల్ ఎగ్జామినేషన్ మేము ఐడెంటిఫై చేసింది ఏంటంటే, he has been suffering with necrotizing pancreatitis with multi organ failure. Multi organ ఫెయిల్యూర్లో భాగంగా కిడ్నీ, లివర్, లంగ్స్, హార్ట్ మరియు బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అయి ఉండే. ఆల్మోస్ట్ పేషెంట్ అడ్మిట్ అయినప్పుడు హోప్లెస్ సిచ్యువేషన్లో ఉండే. He was in very critical care situation. ఐసీసీలో admit చేసి, so oxygen support and N I V సపోర్ట్తో పాటు ప్రాపర్ యాంటీబయాటిక్స్, హయ్యర్ ఎండ్ యాంటీబయాటిక్స్తో పెట్టడంతో పాటు ఈచ్ ఆర్గాన్ని ఒక్కొక్కటిగా ప్రొటెక్ట్ చేస్తూ, షుగర్ని కంట్రోల్ చేసుకుంటూ, విత్ గ్రేట్ డిఫికల్టీ We could bring this patient out of the danger and now the patient is ready for discharge. So ఇది బెస్ట్ ఆఫ్ the best సెంటర్లలో, ఈవెన్ ఇన్ టెర్షరీ కేర్ సెంటర్లో కూడా ఇలాంటి necrotizing pancreatitis with septicemia, multi organ ఫెయిల్యూర్లో outcome is only five to ten percent. So అలాంటి సిచ్యువేషన్లో ఉన్న పేషెంట్ ఈరోజు మేము మా యొక్క స్టాఫ్తో పాటు డాక్టర్స్ మరియు critical care doctors team involvement మరియు క్రాస్ కన్సల్టేషన్ అటు కార్డియాలజిస్ట్, ఇటు pulmonologist, sisters efforts, more than that management మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడంలో, మాకు అన్ని రకాల సదుపాయాలు అందించడంలో మా యొక్క Prathima group of hospitals directors వాళ్ళ యొక్క సపోర్ట్ కావచ్చు, ఇక్కడ లోకల్ అడ్మిన్ సపోర్ట్ కావచ్చు, వీరందరూ చేయడం వలన ఈరోజు మేము ఈ పేషెంట్ని సేవ్ చేసి ఇవాళ పూర్తి స్థాయిలో ఆరోగ్యవంతంగా పేషెంట్ని డిశ్చార్జ్ చేయడానికి ఆ, మేము రెడీగా ఉన్నాము. సో ఎవరైనా ఎటువంటి ఆ, సందర్భంలో అయినా, ఎటువంటి క్రిటికల్ కేర్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా సో ప్రతిమా హాస్పిటల్ ఎప్పుడూ ముందుంటుంది. ఇక్కడ మేమంతా ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఉన్నాము. సో తక్కువ ప్రైస్లో మీకు ఒక ఆఫర్డబుల్ ప్రైస్లో the best treatment ఇచ్చి పంపే విధంగా మా యొక్క టీం ఇక్కడ ఉంది. కాబట్టి ఇలాంటి అవకాశాలను, ఇటువంటి సదుపాయాల్ని ప్రతి ఒక్కరూ ఆ, ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.